Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు, పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లోనూ 15 కిలోల బాక్సులే, పలమనేరు మార్కెట్ కూడా 15 కిలోల బాక్సే. ఈ రెండు మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు. ఈరోజు వచ్చిందను సోమవారము 14వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 15 కిలోల బాక్సులే రెండు మార్కెట్లోను. వడ్డిపల్లి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300 అయితే టాప్ ధరలో నిలిచింది వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350 రూపాయలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ టాప్ అండ్ టాప్ 350 రూపాయలు. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. 3 గ్రేడ్ కాయలు 15 కిలోల బాక్సు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 190, 200 వరకు, 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality, second quality, first quality top and top rate చూసుకుంటే కనుక 250, 260, 270 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్ 260, 270 రూపాయలు అయితే పలమనేరు మార్కెట్ టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో వడ్డిపల్లి మార్కెట్ 350, పలమనేరు మార్కెట్ 270 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.